నమస్తే, welcome to special focus. Russia అధ్యక్షుడిగా ఐదోసారి ఎన్నికయ్యారు వ్లాదిమిర్ పుతిన్. సోవియట్ పతనానంతర కాలంలో ఎన్నడూ లేనంతగా అత్యధికంగా 88% దాకా ఓట్లు పొందారు. పుతిన్ వరుసగా ఐదోసారి విజయానికి కారణాలేంటి? గతంలో కంటే ఎందుకు ఓట్ల శాతం పెరిగింది? ఈ విజయంతో పుతిన్ మరింత శక్తివంతంగా మారారా? రష్యన్లు ఆయన్ను హీరోలా చూస్తున్నారా? Let's watch.
ఆ ఫేస్లో నో ఎక్స్ప్రెషన్, కానీ ఆ పేరే వైబ్రేషన్. ఆ కళ్ళేం చెబుతున్నాయో అర్థం కాదు, కానీ ఆయన మాటే శాసనం. భయం ఆ బ్లడ్లో లేదు, దూకుడే మంత్రదండం. ప్రత్యర్థుల పాలిట సింహస్వప్నం. ఎదురొస్తే డౌట్ రాకుండా సైడ్ చేసేస్తారు. పాశ్చాత్య దేశాల పాలిట ఫైర్ బాంబ్. అమెరికాను అంతకుమించి భయపెట్టే నేత ఆయనే రష్యా అధ్యక్షుడు పుతిన్ the ruler. Putin మరింత శక్తివంతంగా మారారా? 2.5 దశాబ్దాల పాలన ఎలా సాధ్యమైంది? 2036 వరకు పుతిన్ రష్యా అధ్యక్షుడిగా ఉంటారా? రష్యా అధ్యక్షుడిగా ఎన్నికైన వ్లాదిమిర్ పుతిన్ మరింత శక్తివంతంగా కనిపిస్తున్నారు. 2030 వరకు అధ్యక్షుడిగా ఉండబోతున్నారు. పుతిన్కు ఎన్నికల్లో 87% ఓట్లు వచ్చాయి. కిందటిసారి ఎన్నికల్లో ఆయనకు 76.7% ఓట్లు వచ్చాయి. 2 దశాబ్దాల తర్వాత కూడా పాపులారిటీ ఏమాత్రం తగ్గలేదు. భయమో ప్రేమో డిక్టేటర్షిప్పో కానీ గతంలో కంటే 10% ఓట్లు పెరిగాయి. 24 ఏళ్లుగా రష్యాను శాసిస్తున్న ఈ ప్రజాస్వామ్య నియంత మరో 6 ఏళ్లు ప్రెసిడెంట్గా కొనసాగబోతున్నారు. రష్యా అంటే వ్లాదిమిర్ పుతిన్, పుతిన్ అంటే రష్యా. ఇది మరోసారి రుజువైంది. విమర్శలు ఎన్ని ఉన్నా అనుకున్నది సాధించి చూపడంలో తనదైన శైలిని సొంతం చేసుకున్న నేత వరుసగా ఐదోసారి అధ్యక్షుడిగా రికార్డు స్థాయి ఓట్లతో నెగ్గారు. 7,60,00,000 మంది ఆయనకు ఓట్లు వేశారు. ఇప్పటిదాకా ఇంత ఎక్కువ ఓట్లు రావడం ఇదే తొలిసారి. 2024 ఎన్నికల బ్యాలెట్లో పుతిన్ కాకుండా మరో ముగ్గురు అభ్యర్థుల పేర్లు మాత్రమే ఉన్నాయి. వీరెవరికీ పుతిన్తో తలపడే స్థాయి లేదు. వీరంతా ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో పుతిన్ను సమర్థించిన వారే. పుతిన్కు వ్యతిరేకంగా ఉన్నవారిని జైల్లో పడేయడమో, చంపడమో, లేదంటే వారు దేశం విడిచిపోయేలా చేయడమో చేస్తారు. కానీ ఇలాంటి పద్ధతులేవి తమ దేశంలో లేవని రష్యన్ ప్రభుత్వం ఖండిస్తుంది. అధ్యక్ష ఎన్నికల్లో గెలుపు పుతిన్దేనని ముందు నుంచి తెలిసినా ఈసారి ఓట్లు భారీగా పెరిగాయి. ఏకంగా 87.29% ఓట్లు సాధించారు పుతిన్. అంటే రష్యన్లు తమ ఓటుతో మరోసారి ఈ నయా డిక్టేటర్ను తమ నేతగా ఎన్నుకున్నారు. 6 ఏళ్ల టర్మ్ పూర్తి చేసుకుంటే రష్యాను సుదీర్ఘకాలం పాలించిన నేతగా రికార్డులకెక్కుతారు పుతిన్. సోవియట్ యూనియన్గా ఉన్న సమయంలో 29 ఏళ్ల పాటు రూల్ చేశారు జోసెఫ్ స్టాలిన్. ఆ రికార్డును బ్రేక్ చేసి రష్యా చరిత్రలో తనదైన ముద్రను వేయబోతున్నారు పుతిన్.
రష్యాలో పుతిన్ మాటే శాసనం, ఆయన కనుసైగే చట్టం. ఇన్నాళ్లు అధికారంలో ఉండడం ఎలా సాధ్యమైంది? రష్యన్లు పుతిన్ను ఎందుకు నమ్ముతున్నారు? అధ్యక్ష ఎన్నికలు ఏకపక్షంగా సాగాయా? ఈ మాటకు విపక్షాలు అవునంటున్నాయి. రక్తంతో తడిసిన చేతులతో అధికారాన్ని అనుభవిస్తున్నారని ఆరోపిస్తున్నాయి. రష్యాలో ఎన్నికలు స్వేచ్ఛగా సజావుగా సాగలేదని పశ్చిమ దేశాలు ఖండించాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ కూడా ఈ ఆరోపణలు చేసిన వారిలో ఒకరు. పుతిన్ ఓ నియంత అని, ఆయనకు అధికారం వ్యసనంలా మారిందన్నారు. సాధారణ ప్రజానీకంలో ఉండే అసమ్మతిని కూడా పుతిన్ అణిచివేయడానికి ప్రయత్నించారు. ఉక్రెయిన్పై దాడి తర్వాత 2022లో క్రెమ్లిన్ కొత్త సెన్సార్షిప్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్ట ప్రకారం ప్రభుత్వ వ్యతిరేక భావాలు, రష్యన్ మిలిటరీని చులకన చేయడాన్ని నేరంగా ప్రకటించారు. ఈ చట్టం కింద నేరం రుజువైతే 5 ఏళ్లు జైలు శిక్ష విధిస్తారు. ఈసారి ప్రత్యర్థులు ఎవరూ పోటీ చేయకుండా చేయడంతో పాటు రాజకీయ వ్యవస్థను, మీడియాను, ఎన్నికలను క్రెమ్లిన్ తొక్కిపెట్టింది. ఎలక్షన్ల సందర్భంగా జరిగిన నిరసనలు ఎటువంటి ప్రభావాన్ని చూపలేదని అధ్యక్షుడు పుతిన్ చెప్పారు. 2.5 దశాబ్దాల పాటు ఒక దేశాన్ని పాలించడం అంటే చిన్న విషయం కాదు. అది రష్యా లాంటి బలమైన దేశంలో అయితే మరింత కష్టం. వ్యతిరేకత, అంతర్జాతీయ ఒత్తిళ్లు అన్నింటినీ తట్టుకుని నిలబడటం సవాలే. పైగా ఉక్రెయిన్తో యుద్ధంతో రష్యాపై పుతిన్ పట్టు సడలిందని ఇతర దేశాలు ప్రచారం చేశాయి. వేల మంది సైన్యాన్ని కోల్పోవడం, అంతర్జాతీయ సమాజంలో ఒంటరి కావడం వంటి అంశాలతో రష్యన్లు పుతిన్ను ఇంటికి సాగనంపుతారని అంతా భావించారు. కానీ అందరి అంచనాలు తలకిందులయ్యాయి. పోలింగ్ ఏకపక్షంగా సాగిందనుకున్న రష్యన్లు భారీగానే ఓటేశారు. అది పుతిన్కే వేశారు. కనీసం ఓటు వేయకుండా కూడా తమ నిరసన వ్యక్తం చేయలేదు. మొత్తంగా చూస్తే ఈ 71 ఏళ్ల నయా నియంతకు తిరుగులేదు. 2036 వరకు తాను అధ్యక్ష బాధ్యతల్లో ఉండాలని పుతిన్ భావిస్తున్నారు. రష్యాలో పరిస్థితులు చూస్తుంటే అది సాధ్యమయ్యేలానే ఉంది. రష్యా అధ్యక్ష ఎన్నికలు ఇంకా ఒక నెలలో మొదలవుతాయనగా పుతిన్ బద్ధశత్రువు 47 ఏళ్ల అలెక్సీ నావెల్నీ జైల్లో మరణించారు. మోసం, కోర్టు ధిక్కరణ, తీవ్రవాదం తదితర అభియోగాలపై ఆయనకు జైలు శిక్ష పడింది. అయితే ఈయనపై మోపిన అభియోగాలన్నీ రాజకీయ ప్రేరేపితమైనవేనని చెబుతారు. పుతిన్ని వ్యతిరేకించిన ఉన్నత స్థాయి రాజకీయ నాయకులు, జర్నలిస్టులు చనిపోయారు. ప్రైవేట్ సైన్యం వాగ్నర్ గ్రూప్ నాయకుడు ప్రిగోజిన్ విమానం కూలిన దుర్ఘటనలో మరణించారు. రష్యా సైన్యానికి వీరు ఎదురు తిరిగిన కొన్ని నెలల తర్వాత ఈ ఘటన జరిగింది. ఇలా ఎదురొచ్చిన ప్రత్యర్థుల్ని అనుమానం రాకుండా సైడ్ చేసేశారు పుతిన్. ఇవేవి ఎన్నికల్లో ప్రభావం చూపించలేదు. గత నెల జైలులో అనుమానాస్పద స్థితిలో మరణించిన రష్యా విపక్ష నేత అలెక్సీ నావల్నీ మృతిపై పుతిన్ తొలిసారి స్పందించారు. ఖైదీల మార్పిడి కింద నావల్నీని రష్యా జైలు నుంచి విడుదల చేయాలనుకున్నామని, అంతలోనే ఆయన మరణించారని చెప్పారు. ఎన్నికల్లో గెలుపు అనంతరం ప్రసంగించిన పుతిన్ చాలా ఏళ్ల తర్వాత నావల్నీ పేరు నేరుగా ప్రస్తావించారు. నావల్నీని అప్పగించి పాశ్చాత్య దేశాల జైళ్లలో ఉన్న కొంతమంది వ్యక్తులను రష్యాకు తీసుకొద్దామనే ఆలోచనను సహచరులు నా ముందుంచారు. మీరు నమ్ముతారో లేదో కానీ వారు తమ మాటలను ముగించకముందే నా అంగీకారాన్ని తెలియజేశాను. నావల్నీ తిరిగి రష్యాకు రావద్దనే షరతు విధించాను.
అంతలోనే ఇలా జరిగిందన్నారు పుతిన్. ఉక్రెయిన్పై వెనక్కి తగ్గేది లేదని, సరిహద్దుల్లో ఆ దేశ దాడుల్ని అడ్డుకునేలా ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. రష్యా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మరుక్షణమే వ్లాదిమిర్ పుతిన్ పశ్చిమ దేశాలకు యుద్ధ హెచ్చరికలు పంపారు. రష్యాకు అమెరికా నేతృత్వంలోని నాటో కూటమికి మధ్య ఘర్షణ తలెత్తితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని పుతిన్ అన్నారు. దీన్ని ఎవరూ కోరుకోవడం లేదని స్పష్టం చేశారు. నాటో దళాలు ఇప్పటికే ఉక్రెయిన్లో ఉన్నాయని, ఇది ఎవరికీ మంచిది కాదని హితవు పలికారు. భవిష్యత్తులో తమ సైన్యాన్ని ఉక్రెయిన్కు పంపే ఆలోచనను కొట్టిపారేయలేమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ చేసిన వ్యాఖ్యలపైన పుతిన్ స్పందించారు. ఇది రష్యా నాటో మధ్య ప్రత్యక్ష పోరుకు దారితీయొచ్చని తెలిపారు. తనపై ఉన్న విశ్వాసానికి ఈ ఫలితాలే నిదర్శనమన్నారు పుతిన్. అయితే తన ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయని, ప్రత్యర్థులు గతంలోనూ విఫలమయ్యారన్నారు. ఇకపైన వారి గతి అంతే అని పుతిన్ చెప్పారు. మరోవైపు ఉక్రెయిన్ యుద్ధం రష్యా ఆర్థిక పరిస్థితిని కుదిపేసింది. దాని ప్రధాన వనరు ముడి చమురు అమ్మకాలు ఆంక్షల కారణంగా తగ్గిపోయాయి. దిగుమతులు నిలిచిపోయాయి. వేల మంది రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. యువతను బలవంతంగా సైన్యంలోకి లాక్కున్నారు. ఇవన్నీ పుతిన్ను రాజకీయంగా బలహీనం చేస్తాయని అంతా భావించినా అవన్నీ తప్పని నిరూపించారు. రష్యా ప్రాభవాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్న హీరోగానే ఆ దేశ ప్రజలు చూస్తున్నారని అర్థమవుతోంది.
పుతిన్ మూడక్షరాలే, కానీ 3 లక్షల మిసైళ్లతో సమానం. అదరడు బెదరడు, ఎవరిని లెక్క చేయడు. ఎదురొస్తే ఏసేస్తారు, మూడో కంటికి తెలియకుండా లేపేస్తారు. ప్రత్యర్థుల చావులో ఏమాత్రం డౌట్ రాదు. వారెలా చనిపోయారో, ఎలా మిస్ అయ్యారో ఎవరికీ అంతు చిక్కదు. ఎలక్షన్లకు పుతిన్ పక్కాగా ఎన్నో నెలల ముందు నుంచే ప్రిపేర్ అయ్యారా? అన్ని ఒత్తిళ్లను తట్టుకొని ఎలా నిలబడ్డారు? ఉక్రెయిన్ యుద్ధం ఎలాంటి ప్రభావం చూపలేదా? Let's watch.
Vladimir Putin ఐదోసారి అధ్యక్షుడవుతారనేది ఎప్పుడో ఖాయమైంది. ఎందుకంటే పోటీలో ఉన్న ముగ్గురు అభ్యర్థులు క్రెమ్లిన్ అంటే రష్యన్ ప్రభుత్వం నామినేట్ చేసిన వాళ్లే. పుతిన్కి వ్యతిరేకంగా బలమైన ప్రతిపక్ష నేతలెవరినీ ఎన్నికలలో పోటీ చేయనీయలేదు. పుతిన్ ప్రత్యర్థి అలెక్సీ నావల్నీ మద్దతుదారులు దీనిపై నిరసన వ్యక్తం చేశారు కూడా. రష్యాలో నూన్ అగెనెస్ట్ పుతిన్ క్యాంపెయిన్ నడిచింది. దీనిలో భాగంగా రష్యాలో మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్తో సహా పలు నగరాల్లో ప్రపంచవ్యాప్తంగా కొన్ని రష్యన్ ఎంబసీ కార్యాలయాల ముందు ఓటర్లు గుమిగూడి నిరసన తెలిపారు. దీన్ని ప్రొటెస్ట్ ఓటింగ్ అని పిలుస్తారు. ఈ ప్రదర్శనలు ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపలేదు. రష్యా ఆన్లైన్ ఓటింగ్ విధానం అనుసరించింది. నిజానికి బలమైన ప్రత్యర్థి లేని ఎన్నికలు. కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి నికోలాయ్ ఖరిటోనోవ్ 4% కంటే కొంచెం ఎక్కువ ఓట్లు పొందారు. అతని తోటి అభ్యర్థులకు అంతకంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ముగ్గురు అభ్యర్థులు అంత సీరియస్గా లేరు. ఇక ఖరిటోనోవ్ అయితే ప్రచారంలో ఏకంగా పుతిన్ను ప్రశంసించారు. అందుకే విమర్శకులు ఫిక్స్డ్ ఎలక్షన్ అని ఆరోపించారు. మరోవైపు ఉక్రెయిన్పై యుద్ధంలా కాకుండా ఉక్రెయిన్కు సహకరించే దేశాలపై యుద్ధం అనే రీతిలో పుతిన్ చేసిన వ్యాఖ్యలు జనంలో మరో కోణాన్ని తట్టిలేపాయి. ఇక ఇదెంత మాత్రం ఉక్రెయిన్తో యుద్ధం కాదు, పశ్చిమ దేశాలతో యుద్ధం. ఇది చాలామంది రష్యన్లను గర్వపడేలా చేసింది. ఎందుకంటే యుద్ధం ఓ చిన్న దేశంతో కాకుండా ఓ పెద్ద శత్రువుతో కూడా పోరాడుతున్నారనే భావనలోకి వెళ్లారు రష్యన్లు. ఇది కూడా పుతిన్కు ప్లస్ అయిందంటారు. ఉక్రెయిన్పై యుద్ధం తర్వాత ఆంక్షలు విధించినా ఆర్థిక రంగంలో రష్యా దూసుకుపోయింది. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టింది. ఇది కూడా పుతిన్ ప్రతిష్టను పెంచింది. రష్యన్ ఆర్థిక వ్యవస్థపై దాడి చేస్తున్న పశ్చిమ దేశాలను ఎదురొడ్డి నిలుస్తున్నందున ఆయన పరపతి పెరిగింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంచనాల ప్రకారం రష్యా ఆర్థిక వ్యవస్థ 2.6% పెరిగింది. $300 బిలియన్ రష్యన్ ఆస్తుల్ని స్తంభింపజేశాక, అనేక ఆంక్షలు విధించాక ఇక రష్యా ఆర్థికంగా కోలుకోవడం కష్టమని భావించారు. కానీ ఈ ఆంక్షలన్నీ ప్రపంచవ్యాప్తంగా ఏకరీతిలో అమలు చేయలేదు. దీనివల్ల రష్యా చైనా, ఇండియా, బ్రెజిల్తో పాటు పొరుగు దేశాలైన కజకిస్తాన్, ఆర్మీనియాతో స్వేచ్ఛగా వాణిజ్యం చేయగలుగుతోంది. ఇది పశ్చిమ దేశాల ఆంక్షలను తట్టుకోవడానికి సహాయపడుతోంది. రష్యా వస్తు ఎగుమతి ద్వారా డబ్బు సంపాదిస్తుంది. తనకు నచ్చిన ధరలకు వస్తువుల్ని విక్రయిస్తుంది. చమురుపై ఆంక్షలు కేవలం అలంకారప్రాయంగా మారాయి. రష్యా నుంచి సహజ ఇంధనం, న్యూక్లియర్ ఇంధనం కొనుగోలు చేసేది యూరోపియన్ దేశాలే. కానీ యూరోపియన్ యూనియన్ వాటిపై ఎటువంటి ఆంక్షలు విధించలేదు. పుతిన్ మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్టే కాదు, అంతకు మించిన పొలిటికల్ స్ట్రాటజిస్ట్. జూడోలో శత్రువును ఎలా మట్టి కరిపించేవాడో రాజకీయాల్లో ప్రత్యర్థుల్ని అలాగే మట్టి కరిపించారు. స్వదేశంలో ఉన్నా విదేశాల్లో ఉన్నా సరే ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఊహించని రీతిలో మృత్యువాత పడాల్సిందే. విమర్శిస్తే ఒప్పుకోరు, ఎదురు చెప్పిన వాడిని వదిలిపెట్టరు, ఉన్నట్లుండి నేలకూలుతారు, విమానాలు పేలిపోతాయి. పుతిన్ తన శత్రువుల్ని అంత సులువుగా విడిచిపెట్టరనేది ప్రపంచమంతా అనుకునే మాట. రష్యాలో 2 దశాబ్దాలుగా విపక్ష నేతలు, పుతిన్ విమర్శకులు, వ్యతిరేకులు నిర్బంధం పాలవడం, అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం సాధారణంగా మారింది. లేటెస్ట్గా ప్రతిపక్ష నేత మాత్రమే కాదు, గతంలో చాలామంది ప్రముఖులు ఇదే తీరులో చనిపోయారు. టీ తాగి ఒకరు మరణించారు. అపార్ట్మెంట్లోని కిటికీలో నుంచి కింద పడి మరొకరు చనిపోయారు. విమానంలో ప్రయాణిస్తూ అనారోగ్యం పాలై ఇంకొకరు, విమానం పేలిపోయి ఒకరు, దుండగుల కాల్పుల్లో మరొకరు. ఇలా అన్నీ అనుమానాస్పద మరణాలే. పుతిన్ను ప్రశ్నించిన వారి మరణాలన్నీ మిస్టరీనే. 25 ఏళ్ల పుతిన్ రాజకీయ ప్రస్థానంలో ఎదురు తిరిగిన ఏ ఒక్కరినీ ఆయన వదిలిపెట్టలేదని ఆయన ప్రత్యర్థులంటూ ఉంటారు. వారి వాదనలకు బలం చేకూరుస్తూ ప్రతిపక్ష నేత నావల్నీ చనిపోయారు. కొద్ది రోజుల క్రితమే పుతిన్పై తిరుగుబాటు చేసిన రష్యా ప్రైవేట్ సైన్యం వ్యాగ్నర్ గ్రూప్ అధినేత ప్రిగోజిన్ మృతి మిస్టరీగా మిగిలిపోయింది. ప్రిగోజిన్ 2023 ఆగస్టులో విమాన ప్రమాదంలో మరణించాడు. 62 ఏళ్ల యెవ్గనీ ప్రిగోజిన్ మాస్కో నుంచి సెయింట్ పీటర్స్బర్గ్కు ప్రైవేట్ జెట్ విమానంలో వెళుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఆ విమానంలోని మొత్తం 10 మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదానికి 30 సెకండ్ల ముందు వరకు ఈ విమానంలో ఎలాంటి సాంకేతిక సమస్య తలెత్తలేదు. చివరి క్షణాల్లో ఆ విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రిగోజిన్ కుట్రలకు బలయ్యారని, పుతిన్ ఖాతాలో ఇటువంటి ఎన్నో మిస్టరీ మరణాలు ఉన్నాయనే ఆరోపణలు వెల్లువెత్తాయి.
అంతకుముందు విపక్ష నేత బోరిస్ నెమ్త్సోవ్ను 2015లో పుతిన్ అధికార నివాసం క్రెమ్లిన్ ప్రసాదానికి కూతవేటు దూరంలోనే కాల్చి చంపారు. ఈ కేసులో 5గురికి శిక్ష పడినప్పటికీ వీరి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరన్నది ఇప్పటికీ తెలియరాలేదు. నెమ్త్సోవ్ మంచి వక్త. పుతిన్ విధానాలను తీవ్రంగా విమర్శించడమే కాక ఎప్పటికప్పుడు ఆందోళనలు నిర్వహించేవారు. రష్యా ప్రతిపక్ష నేతల్లో ఒకరైన వ్లాదిమిర్ కరాముర్జాకు 2023 ఏప్రిల్లో సుదీర్ఘంగా 23 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ జైలు శిక్షను కేవలం రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను దేశద్రోహం కేసులో విధించారు. కరాముర్జాపై 2015, 2017లో రెండుసార్లు విషప్రయోగం జరిగింది. విషప్రయోగం నుంచి కోలుకున్న అతడిపై రాజద్రోహం అభియోగాలు మోపి జైల్లో పెట్టారు. ఉక్రెయిన్పై రష్యా చేసిన దాడి మీద విమర్శలు చేసినందుకు గాను మరో ప్రతిపక్ష నేత ఇల్యా యాషిన్కు 2022 డిసెంబర్లో 8.5 సంవత్సరాల జైలు శిక్ష పడింది. తాజాగా జైల్లో మరణించిన నావల్నీ అనుచరుడు లిలియా చెన్యాషెవాకు 2023లో 7.5 ఏళ్ల జైలు శిక్ష విధించారు. పుతిన్ని విమర్శించి దేశ బహిష్కరణకు గురైన వారు కూడా చాలామంది ఉన్నారు. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత విమర్శలు గుప్పించిన వారందరూ ఇప్పుడు ప్రపంచంలోని పలు దేశాలకు వెళ్లి బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. పుతిన్కి వ్యతిరేకంగా వార్తలు రాసిన ఇండిపెండెంట్ మీడియా జర్నలిస్టులపై చాలామంది మీద ఫారెన్ ఏజెంట్లుగా ముద్ర వేశారు. జర్నలిస్ట్ అన్నా 2006లో కిటికీ నుంచి కింద పడి అనుమానాస్పద స్థితిలో మరణించారు. మరో జర్నలిస్ట్ యూరి 2003లో అనారోగ్యానికి గురై మరణించారు. జర్నలిస్ట్ అన్నా మరణంపై విచారిస్తున్న మాజీ ఇంటెలిజెన్స్ ఏజెంట్ అలెగ్జాండర్ లిట్వినెంకోపై 2006లో విషప్రయోగం జరిగింది. ఆయన తాగిన టీలో పోలోనియం 210 అనే రేడియోధార్మిక పదార్థాలను గుర్తించారు. 2022లో భారత్లోని రాయగడలోని ఒక హోటల్లో రష్యా ఎంపీ పావెల్ యాంటోవ్ అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. ప్రభుత్వంపై విమర్శలు చేసి అకాల మరణం పాలైన రష్యా కుబేరుల జాబితా చాలా పెద్దది. 2022లోనే 22 మంది రష్యన్ ప్రముఖులు చనిపోయారు. వీరిలో కొందరు ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే వీరందరి మరణాలకు పుతిన్ కారణమని అనేక కథనాలు రష్యాలో వినిపిస్తున్నాయి. లేటెస్ట్గా చనిపోయిన నావల్నీ మాత్రం పుతిన్ను గట్టిగా సవాల్ చేస్తూ గట్టి ప్రత్యర్థిగా ఎదుగుతూ వచ్చారు. సోషల్ మీడియాను, స్వతంత్ర మీడియాను సమర్థంగా వాడుకుంటూ పుతిన్కు చెమటలు పట్టించారు. భౌతిక దాడులు, హత్యాయత్నాలను ఏమాత్రం లెక్క చేయని తీరు ఆయనకు అసంఖ్యాకంగా అభిమానుల్ని సంపాదించి పెట్టింది. అంతలో జైల్లోనే ఆయన అనుమానాస్పదంగా మరణించడంతో ఇది కూడా పుతిన్ ఖాతాలోకే చేరింది. ఇలా ఎన్నో అరాచకాలు చేసినా చేయించినా ఎన్నికల్లో మాత్రం ప్రభావం చూపలేదు. అసమ్మతి సెగలు రాజుకోలేదు. దేశంలో నిరసనల్ని అణచివేశారు. ఎన్నికల ముందు నిరసనలు అసలు సహించలేదు. ఆందోళనకారుల్ని అదిరించారు, బెదిరించారు. ఎక్కడా నిరసనకారులు గుమిగూడకుండా చేశారు. ఇలా ఎన్నికల్లో పుతిన్ మార్క్ కొనసాగించారు. ఫలితంగా ఐదోసారి అధికారంలోకి వచ్చారు. ఈసారి ఓట్ల శాతం కూడా గణనీయంగా పెంచుకున్నారు.
వాస్తవానికి రష్యా ఎన్నికలు పెద్ద ప్రహసనం. పుతిన్కు పోటీగా బరిలో ఉన్న ప్రత్యర్థులు గెలుపు కోసం ఇసుమంతైనా ప్రయత్నించలేదు. ఫలితంగా పుతిన్ రికార్డు స్థాయి ఓట్లతో విజయం సాధించారు. వచ్చే 2030లో సైతం గెలిస్తే కొత్త చరిత్ర ఆవిష్కృతమవుతుంది. 31 ఏళ్ల పాటు అధికారం చెలాయించిన స్టాలిన్ రికార్డును పుతిన్ బ్రేక్ చేస్తారు. పుతిన్ గెలుపు పశ్చిమ దేశాలపై ప్రభావం చూపుతుందా?
దేశమంతా తన వెంటే ఉందని చాటేందుకు పుతిన్ ఈ ఎన్నికను అవకాశంగా తీసుకున్నారు. అణచివేత మాట అటుంచితే రష్యాలో ఇప్పటికీ పాపులర్ లీడరేనని ప్రూవ్ చేసుకున్నారు. ఉక్రెయిన్తో పోరులోనూ మొదట కొద్ది నెలలు గట్టి ఎదురుదెబ్బలు తగిలినా అనూహ్యంగా ఇప్పటికీ పట్టు నిలుపుకున్నారు. కఠినమైన ఆర్థిక ఆంక్షలు ఎదురైనా దేశ ఆర్థిక వ్యవస్థను అంచనాలను మించేలా నిలబెట్టగలిగారు. పుతిన్ హయాంలో రష్యాలో పాలన నిరంకుశత్వం నుంచి ఏకఛత్రాధిపత్యం, ఏకవ్యక్తి పాలన దిశగా వెళుతున్నట్లు ప్రపంచానికి ఖరారైంది. సోవియట్ పతనానంతర కాలంలో ఎన్నడూ లేనట్లు పుతిన్ అత్యధికంగా 88% దాకా ఓట్లు సాధించడం స్పష్టమైన సందేశాన్నిస్తోంది. ప్రధానిగా అయితేనేం, అధ్యక్షుడిగా అయితేనేం 25 ఏళ్లుగా పీఠంపై ఉన్న పుతిన్ ఇప్పుడిక రష్యాపై పూర్తిగా పట్టు బిగించారు. అధ్యక్షుడిగా కొనసాగేందుకు వీలుగా ఇప్పటికే ఆయన రాజ్యాంగాన్ని మార్చేశారు. తాజా విజయంతో మరో 6 ఏళ్లు పదవిలో కొనసాగుతారు. చిన్నతనం నుంచే పుతిన్కు దూకుడెక్కువ. ఎవరితో పోరాటానికైనా సిద్ధంగా ఉండేవాడు. భయమనేది తెలియని బ్లడ్ పుతిన్ది. స్ట్రీట్ వార్లో ముందుండేవాడు. 12 ఏళ్ల వయసులో రష్యా మార్షల్ ఆర్ట్స్ సాంబో శిక్షణ తీసుకున్నాడు. తర్వాత జూడో నేర్చుకున్నాడు. 18 ఏళ్ల వయసులోనే జూడోలో బ్లాక్ బెల్ట్ సాధించాడు. జూడోనే పుతిన్ పర్సనాలిటీని అగ్రెసివ్గా మార్చింది. ఆత్మవిశ్వాసాన్ని, దేనికైనా ముందు వెనక లేకుండా దూసుకువెళ్లే ధైర్యాన్నిచ్చింది. శత్రువును తొలి దెబ్బ కొట్టాలి, అదే పైచేయిస్తుందని నమ్మేవాడు. దాన్నే రాజకీయంగా పాటిస్తూ వస్తున్నారు పుతిన్. కేజీబీలో చేరాలన్న కోరికతోనే లా చదివారు. పుతిన్ ప్రస్థానం మొదలైంది ఓ గూఢచారిగా. 1975లో రష్యా గూఢచారి సంస్థ కేజీబీలో చేరారు. 16 ఏళ్ల పాటు గూఢచారిగా పనిచేశారు పుతిన్. ఆ సమయంలో దేశానికి అధ్యక్షుడిగా ఎన్నికవుతానని ఆయన ఊహించి ఉండరు. గూఢచారిగా పలు దేశాల్లో పనిచేశారు పుతిన్. ఎవరికీ కనిపించకుండా, వినిపించకుండా పనులు చక్కబెట్టేవారు. ఆయన చర్యలు ఊహాతీతంగా ఉండేవని సహచరులు చెప్పేవారు. రాజకీయాల్లోనూ ఆయన అదే స్థాయిలో పావులు కదిపారు. ప్రత్యర్థులకు పుతిన్ లెక్కలు ఎప్పుడూ అర్థం కావు. 1991లో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైంది. దేశమంతా అస్థిరత నెలకొంది. ఓవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు రాజకీయ తిరుగుబాటు. అంతా గందరగోళంగా ఉన్న సమయంలో పుతిన్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. గోర్బచేవ్ చేసిన తప్పు తాను చేయకూడదని భావించిన ఆయన దూకుడుగానే ముందుకెళ్లారు. సెయింట్ పీటర్స్బర్గ్ డిప్యూటీ మేయర్గా బాధ్యతలు తీసుకున్నారు. 1998లో రష్యా సెక్యూరిటీ సర్వీస్కు అధిపతిగా నియమితులయ్యారు. అప్పటి అధ్యక్షుడు బోరిస్ ఎల్సిన్ దృష్టిలో పడ్డారు. 1999లో అప్పటి ప్రధానిని తొలగించిన బోరిస్ పుతిన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టారు. 2000 అధ్యక్ష ఎన్నికల్లో పుతిన్ తొలిసారి గెలిచారు. అప్పటి నుంచి ఆయనకు ఎదురు లేకుండా పోయింది. పదవిలో కుదురుకున్నాక చక్రం తిప్పారు. రాజ్యాంగాన్ని మార్చారు. రాజకీయ ప్రత్యర్థుల్ని నిర్దాక్షిణ్యంగా అణచివేశారు, హతమార్చారు.
సోవియట్ పతనానంతరం తమ దేశం అగ్రరాజ్య హోదాను కోల్పోవడం రష్యన్లు జీర్ణించుకోలేకపోయారు. జార్జియా, చెచెన్యా వంటి రిపబ్లిక్లు రష్యా నుంచి వేరుపడదామని చూశాయి. ఈ వేర్పాటు వాదాన్ని పుతిన్ ఉక్కుపాదంతో అణచివేశారు. మానవ హక్కుల ఉల్లంఘన అంటూ మిగిలిన దేశాలు గగ్గోలు పెట్టినా ఆయన పట్టించుకోలేదు. రష్యన్లు ఆయన్ను హీరోగా ఆరాధించసాగారు. దాన్ని పుతిన్ తనకు అనుకూలంగా మార్చుకున్నారు. చదరంగంలో పావులు కదిపినట్లు తన శత్రువుల్ని తెలివిగా తప్పించారు. నిర్దాక్షిణ్యంగా అణచివేశారు. వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయపడేలా చేశారు. రష్యా ఆర్థికంగా బలహీనపడ్డా అంతర్జాతీయ రాజకీయాల్లో తనకు తిరుగులేదని పుతిన్ నిరూపించుకున్నారు. అమెరికాను సమర్థంగా ఢీకొట్టారు, కొడుతున్నారు. భద్రతా మండలిలో శాశ్వత సభ్యదేశంగా అమెరికాను చాలాసార్లు అడ్డుకున్నారు. ప్రచ్ఛన్న యుద్ధం ముగిసి సోవియట్ యూనియన్ పతనం తర్వాత అమెరికాకు ఎదురు లేకుండా పోయింది. ఇక రష్యా ప్రాభవం అంతా గతమే, వర్తమానంలో ఓ సామాన్య దేశంగా మిగిలిపోతుందన్న ఆందోళన వ్యక్తమైంది. కమ్యూనిస్టు దేశాలు అమెరికాతో అంటకాగడం మొదలెట్టాయి. అయితే అందరి అంచనాలను తల్లకిందులు చేశారు పుతిన్. అమెరికాతో ఢీ అంటే ఢీ అన్నారు. అగ్రరాజ్యానికి శత్రువుల్ని తన మిత్రులుగా చేసుకున్నారు. ఉత్తర కొరియాతో రష్యా సంబంధాలు అందరికీ తెలిసినవే. అలాగే పెద్దన్నకు చెక్ చెప్పేందుకు సూపర్ పవర్గా ఎదుగుతున్న చైనాతో దోస్తీ చేశారు. నమ్మకమైన మిత్రదేశంగా ఉన్న భారత్తో సంబంధాలను అలాగే కొనసాగిస్తూ వచ్చారు. ప్రధాని మోడీతో పుతిన్కు మంచి సంబంధాలే ఉన్నాయి. దూకుడు మాత్రమే పుతిన్ బలం. విచక్షణతో వ్యవహరిస్తూ పనులు చక్కబెట్టే నేర్పరి. ఉక్రెయిన్ యుద్ధంలో విజయం దక్కకున్నా తగ్గేది లేదంటారు. ప్రత్యర్థుల్ని అంతమొందిస్తూ పక్కాగా పాలన సాగిస్తున్నారు. పుతిన్ పైన చాలాసార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఆయన కారును బాంబులతో పేల్చివేయడం, ఆయన ప్రయాణిస్తున్న పడవను మిసైల్స్తో పేల్చేందుకు ప్రత్యర్థులు ప్రయత్నించారు. ఆయన వాటన్నింటినీ చాకచక్యంతో తప్పించుకున్నారు. అయితే పుతిన్ ఆరోగ్యం క్షీణించిందని, ఆయన దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారన్న వార్తలు ప్రపంచాన్ని చుట్టి వచ్చాయి. కానీ అవేమీ రష్యన్లను ఆపలేకపోయాయి. దేశంలో కొన్ని సమస్యలున్నా అంతర్జాతీయంగా దేశ ప్రతిష్టను కాపాడారని రష్యన్లు నమ్ముతున్నారు. ఇష్టమున్నా కష్టమైనా కనీసం మరో 6 ఏళ్ల పాటు రష్యా సారథి పుతినే. అమెరికా, దాని మిత్రపక్షాలు సహా అందరూ ఆ నిజాన్ని గుర్తించాలి. ఎలాగోలా పుతిన్కు నచ్చజెబితే తప్ప ఉక్రెయిన్ యుద్ధానికి ఇప్పుడప్పుడే తెరపడే పరిస్థితి లేదు. పుతిన్తో వైరం పెరిగిన కొద్దీ అది తూర్పు ఐరోపాకే కాక మొత్తం ప్రపంచానికే తలనొప్పి. పాశ్చాత్య ప్రపంచం సైతం తన వైఖరిలోని తప్పుల్ని ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందే. రష్యాకు మిత్రదేశాలైన భారత్, చైనా లాంటివి ఈ శత్రుత్వ ధోరణి సద్దుమణిగేలా ప్రయత్నించాలి. 2022లో ఉక్రెయిన్పై పుతిన్ తలపెట్టిన అణ్వస్త్ర దాడిని ఆపింది భారత ప్రధాని మోడీ, ఇతర నేతలేనంటూ వస్తున్న తాజా కథనాలు విస్మరించలేనివి. అమెరికా, రష్యాలు రెండింటితోనూ బలమైన సంబంధమున్న భారత్ శాంతియుత పరిష్కారం కోసం కృషి చేయాలి. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధం మరింతకాలం కొనసాగడం మానవాళికి ఏమాత్రం మేలు కాదంటారు నిపుణులు.
పుతిన్ వరల్డ్లోనే different politician, daring, dashing, dynamic leader. సందర్భం వచ్చిన ప్రతిసారి ప్రూవ్ చేసుకుంటారు. 7 పదుల వయస్సులోనూ అడ్వెంచర్లు చేస్తారు. రాజకీయాల్లోనూ తనదైన మార్కుతో ముందుకు సాగుతున్నారు. 2030 కాదు, 2036 వరకు అధ్యక్షుడిగా కొనసాగే అవకాశాలు లేకపోలేదు. కాకపోతే వయస్సు సహకరించాలి అంతే.